Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్రంలోని కౌలులందరికీ మన ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మన ఏపీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మన రాష్ట్రంలోని సొంత భూమి లేకుండా వేరే యజమాని దగ్గర గుత్తకు భూమి చేసుకునే రైతులందరికీ కౌలు గుర్తింపు కార్డు అంటే CCRC కార్డ్స్ ఇవ్వాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకు అయితే ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి కౌలు రైతులకు ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందాలంటే వీరికి ఏవేవి డాక్యుమెంట్లు ఉండాలి అనే దానిపై ఇప్పుడు మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా చాలా మంది ప్రజలకి ఖరీఫ్ అంటే అనేది మేబీ తెలిసి ఉండకపోవచ్చు. ఖరీఫ్ అంటే జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెలలో వేసే పంటల్ని ఖరీఫ్ అని అంటారు. అదే విధంగా రబీ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో వేసే పంటలని రబీ పంటలని. సో ఒక కౌలు రైతుకు సంబంధించి ఇలాంటి సిసిఆర్ కార్డ్ ఉంటేనే పంట అనే దానికి నమోదు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇలా మన పంట నమోదు చేసుకోవడం వలన ప్రభుత్వం పంటల బీమా, ఇన్ ఇన్పుట్ సబ్సిడీ మరియు ఇతర వ్యవసాయానికి సంబంధించి పథకాలను అమలు చేస్తుంది. కాబట్టి ఈ పథకాలను రైతులకు అందడం వలన వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అనేది స్థిరత్వంగా ఉండేదానికి మనం ఎంతో దోహదపడవచ్చు. సో CCRC కార్డు ద్వారా కౌలు రైతులకు పంటలకు సంబంధించిన బీమాను అయితే నమోదు చేసుకోవచ్చు. దీని వలన ఒక ఒక కౌలు రైతుకు కలిగే లాభాలు ఏంటంటే, అకాల వర్షాల కారణంగా లేకపోతే ఇంకా ఏదైనా సంబంధించిన కారణంగా పంట అనేది నష్టం జరిగినప్పుడు వాటిని భరించే సామర్థ్యం అనేది కలిగిస్తుంది. అలాగే ముందుగా ఈ వీడియోలో CCRC కార్డ్స్ ఎలా పొందాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రైతులు సొంత భూమి లేకుండా గుత్తకు తీసుకొని పంటలు అయితే పండిస్తారో వారికి మాత్రమే ఈ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఎవరైతే ఈ సంవత్సరం కౌలు భూమిని తీసుకొని పంటనైతే పండించాలనుకుంటున్నారో వారు మాత్రం తప్పనిసరిగా ఈ CCRC కార్డును అయితే పొందవచ్చు. ఈ కార్డు అనేది కౌలు రైతు దగ్గర ఉన్నట్లయితే వారి భూమికి సంబంధించిన యజమాని ఎవరైతే సంక్షేమ పథకాలు వస్తాయో అవన్నీ ఈ యొక్క కౌలు రైతు కూడా పొందొచ్చు. ఈ యొక్క కార్డు కనుక మీ దగ్గర ఉంటే పంటకు సంబంధించిన వివరాలు క్రాప్ బుకింగ్ లో నమోదు చేసుకోవచ్చు. ఇలా నమోదు చేసుకోవడం వలన ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా రైతులకు విత్తనాలు, ఎరువులు, కీటకనాశనాలు మొదలైనవి తక్కువ ధరకే వస్తాయి. దీని వలన రైతులు పంటను పండించడానికి తక్కువ పెట్టుబడితో అయితే రావడం జరుగుతుంది. సిసిఆర్ కార్డు ఉండడం వలన భూమి యజమానితో సమానంగా అన్ని పథకాలు, సౌకర్యాలు ఈ యొక్క కౌలు రైతుకైతే ప్రభుత్వం అందజేస్తుంది. ఈ యొక్క CCRC కార్డు పొందాలనుకునే ప్రతి ఒక్క రైతుకి ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. భూమి యొక్క యజమాని పాసు పుస్తకం జిరాక్స్ కావాలి. అలాగే వారి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ కూడా ఉండాలి. అలాగే కౌలుదారు యొక్క Aadhaar card xerox, bank account xerox, passport size మూడు ఫోటోలు. అదే విధంగా పైన చెప్పిన డాక్యుమెంట్స్ తో పాటు పది రూపాయల రెవెన్యూ బాండ్ పై పేపర్ మీద పదకొండు నెలలకు సంబంధించిన ఒప్పందం రాసుకొని మీ పంచాయతీ విఆర్ఓ గారికి డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే కౌలు కౌలు కార్డు అనేది మంజూరు చేస్తారు. సో ఈ యొక్క కార్డు అప్లై చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న మీ ఊరి పరిధికి సంబంధించిన సచివాలయాలలో, గ్రామ వార్డు సచివాలయాల్లో విఆర్ఓ సార్లు కానీ లేదా మేడం వాళ్ళు కానీ ఉంటారు. కాబట్టి వారికి మాత్రమే నేను మీకు చెప్పిన డాక్యుమెంట్స్ తీసుకొని ఇస్తే వాళ్ళు మీ యజమానితో మాట్లాడి అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయో లేదో చూసి అప్పుడు మీకు ఈ యొక్క కార్డ్ని మంజూరు చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైతే కౌలు రైతుగా భూమిని చేసుకుంటున్నారో వారు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డౌట్స్ కోసం కింద కామెంట్, మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, మీకు సమాధానం అయితే ఇస్తాను.